హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండే గోంగూర పప్పు అయితే షేర్ చేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ పప్పును చూసి తప్పకుండా ట్రై చేయండి. అయితే నేను మిర్చి పౌడర్ వేసుకొని ఈ పప్పును చేసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడైతే మనము ఈ పప్పుని స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే గోంగూరని ఒకరోజు ముందు మొత్తం మనం కాడలతోనే తీసుకోవాలి. కొంచెం చిన్న చిన్న కాడలు పెట్టుకొని ఆకు నేరి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పప్పు వాష్ చేసుకున్నా నేను. ఇందులో ఇప్పుడు ఆ గోంగూరని వేసుకుందాము. నేను లెంత్ లేకుండా చూపిస్తున్నా కాబట్టి తొందర తొందర చూపించేస్తున్నా. నేనైతే తెల్ల గోంగూర తీసుకున్నా. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు వేసుకుందాము. ఆ తర్వాత మనం ఇందులో మిర్చి పౌడర్, పసుపు వేసుకుందాం, చింతపండు. ఓకే, ఇప్పుడు వాటర్ పోసుకొని ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక్కొక్కరికి చింతపండు వేస్తే ఉడకదు కాబట్టి తర్వాత కూడా మనము పిండుకోవచ్చు. ఓకే, నాకైతే పప్పు ఉడికిపోయింది. నాకు ఒక ఫైవ్ విజిల్స్కి పప్పు ఉడికింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నా. ఇక్కడ ఆయిల్ వేసుకున్నా నేను ముందుగానే, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి. ఓకేనా. ఇంకా తర్వాత మనం కరివేపాకు ఫ్రెష్గా కొంచెం మిర్ మిరపకాయలు మాడిపోయే వరకు, అంటే కొంచెం బ్లాక్ అయ్యే వరకు అయితే మనం పోపు చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి పప్పు ఉడికిపోయింది. ఈ పప్పు నీళ్ళు అయితే పక్కకి వేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఎందుకంటే కొందరు కొందరు అట్లనే రుద్దుకుంటారు, అది రుద్దితే పప్పు అస్సలు మెదగదు. ఇట్లా వాటర్ తీసి మళ్ళీ తర్వాత పోసుకోవాలన్నమాట దానిలో మనము. ఇప్పుడు దీనిలో ఉప్పు వేసుకొని రుబ్బుకుందాం. ఓకే, నేనైతే ఉప్పు వేసుకున్నా, పప్పు రుబ్బుకుంటున్నా. ఈ గోంగూర పప్పు అయితే కొంచెం కచ్చా పచ్చా రుబ్బుకుంటా నేనైతే. కొందరు చాలా మెత్తగా రుబ్బుకుంటారు, అట్లా కాకుండా నేనైతే కొంచెం కచ్చా పచ్చా పెట్టుకుంటా అనమాట. ఇవి రోటీలోకి కూడా బాగుంటుంది. ఓకే, ఇక్కడ పప్పు అయితే ఉప్పు చూసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఇందులో పోసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనం చేసి పెట్టుకున్న పోపు అనమాట. నేను ఎందుకు అన్నీ టకాటక్ చూపిస్తా అంటే మీకు పెద్దగా లెంత్ ఉంటే మళ్ళీ బోర్ కొట్టకుండా ఇట్లా ఈజీగా చూపిస్తా. పప్పు అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నా. ఇప్పుడు మనం చేసుకున్న పోపుని ఇందులో వేసేసుకుందాము. ఓకే, ఇక్కడైతే మనకు గోంగూర ఎర్ర పప్పు రెడీ అయిపోయిందన్నమాట. ఈ గోంగూర ఎర్ర పప్పు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నిజంగా చెప్తున్నా. అయితే మేము ఈ దానికి ఎక్కువ మట్టుకైతే నేను జీరా రైస్ చేసుకుంటా, బగారా రైస్ కూడా చేస్తా. అయితే వైట్ రైస్కి కూడా బాగానే ఉంటుంది, కానీ కాంబినేషన్ వచ్చేసి బగారన్నంకి జీరా రైస్కి అయితే ఈ గోంగూర పప్పు ఎర్రపప్పు చాలా చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఈ పప్పుని. ఎందుకంటే కొన్ని కొన్ని వంటలు నేను బాగుంటే తప్ప షేర్ చేసుకోను అనమాట.
అందులో ఈ పప్పు ఒకటి. అయితే గోంగూర పప్పు మన వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట వెరైటీస్. అవి ఒకటి పచ్చిమిర్చి పప్పు, అట్లా కొన్ని కొన్ని వెరైటీస్ వేరే వేరే ఉన్నాయి. అందులో ఇది కూడా చాలా డిఫరెంట్ అయిన పప్పు అనమాట. చూడండి, అన్నిటికన్నీ ఏ దానికి ఆ పప్పు టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను. బాయ్.